హాయ్ అండి, ఈరోజు సాటర్డే కదా, పాలకూర పప్పు చేద్దాం రండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, swathicreationworld. ఎంత ఈజీగా చాలా కుక్కర్లో పెట్టేసుకొని మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. తాలింపు పెట్టేటప్పుడు మాత్రం తాలింపు పెట్టేటప్పుడు తాలింపులో ఉల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా ఎర్రగా వేగనించిన తర్వాత ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు పసుపు, కారం మెయిన్ ఇంగ్రీడియంట్స్. కారం వేసుకోవడం వల్ల మంచి ఈ తా ఈ పక్కన పెట్టుకునే పప్పును తీసుకుని ఆ తాలింపులో పొ పొయ్యాలండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, ఎంత రుచిగా ఉంటుంది. నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you so much.